నమస్కారం అండి. సింగుపురం గ్రామానికి చెందిన దంత వెంకన్న గారు, అలాగే దంత చిన్నారావు గారు ఇద్దరు అన్నదమ్ములు. వారి కుటుంబాలు ఆర్థిక సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. చిన్నారావు గారి భార్య మరణించింది, ఇద్దరు ఆడపిల్లలు. అలాగే వెంకన్న గారికి కూడా ఇద్దరు ఆడపిల్లలు. ఈ మొత్తం నలుగురు ఆడపిల్లలు. అలాగే వెంకన్న గారి భార్య ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అలాగే వెంకన్న గారి అమ్మగారు కూడా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. వీరందరికీ వెంకన్న గారు ఒక్కరే ఆధారం. ఈ విషయం మాకు చీపురు రామ్మోహన్ గారు మాకు తెలియజేయడం ద్వారా స్మాల్ సర్వీస్ టు సొసైటీ ద్వారా మేము అందరికీ ఈ మెసేజ్ తెలియజేస్తాం. దాతల సహకారంతో మనం 18,000 రూపాయలు ఈరోజు వారికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో బాలాజీ మేకల కిరణ్ గారు, అలాగే బరాటం రవిచంద్ర గారు, చీపురు రామ్మోహన్ గారు, PMR super market Andavarapu Srinu గారు, బరాట సంతోష్ గారు, పొట్నూరు సంతోష్ గారు. అలాగే ఈ కార్యక్రమం విజయవంతంగా మేము పూర్తి చేశాము. ధన్యవాదములు. మీ Kalivarapu Suryaprakash, small service to society. Thank you.